రండి, వేడుకలకు welcome చెప్దాం.
South India Shopping Mall అండి. మరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి నవవధువులు పెళ్లి చేసుకోవడానికి కావలసిన తలంబ్రాల చీరల కలెక్షన్ అనేది ఈరోజు మనం తీసుకొచ్చామండి. ఆ వెరైటీ అంటే ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. చూడండి, అందరూ ఓపిక్గా చూడండి దయచేసి. ప్యూర్ వైట్ అండి. వైట్లోనే మీకు milk white, off white, golden colour, అలా మీకు మిక్స్డ్ డిజైన్స్గా కలర్స్ కూడా తీసుకొచ్చామండి. అలాగే బోర్డర్స్ కాంబినేషన్ కూడా చూడండి, బ్యూటిఫుల్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా. ఒక్కో చీరకు ఒక్కొక్క బార్డర్ ఉంటుందండి. రెడ్ ఉంటుంది, మెరూన్ ఉంటుంది, బ్లూ ఉంటుంది, గ్రీన్ ఉంటుంది. అలాగే మీకు అద్భుతమైన కాంబినేషన్ తీసుకొచ్చారండి. అలాగే మీకు బాడీ డిజైన్స్ కూడా వింటేజ్ కాన్సెప్ట్ అండి. వింటేజ్ కాన్సెప్ట్ కూడా తీసుకొచ్చారండి. వింటేజ్ కాన్సెప్ట్ కావాలనుకుంటే వింటేజ్ కాన్సెప్ట్, అలాగే బనారసి జంగలా డిజైన్ కావాలంటే బనారసి జంగలా డిజైన్, అలా మీనాకారి బార్డరు. అలాగే మీకు సాఫ్ట్ వింటేజ్ అండి. సాఫ్ట్ వింటేజ్ మీద క్లోజ్ బుట్ట అండి. అలాగే బ్లూ మ్యాచింగ్, న్యూ మ్యాచింగ్ అండి ఇదంతా కూడా. అలాగే మీకు సెల్ఫ్ కాంబినేషన్ కావాలనుకుంటే సెల్ఫ్ కాంబినేషన్ అండి. ఈ కాంబినేషన్ అన్ని కూడా మీకు హైలైట్గా ఉంటాయి. ఎక్కువగా ఏంటంటే ఎక్కువ కాంట్రాస్ట్ సెల్ఫ్ అడుగుతారండి. కాంట్రాస్ట్ అడిగిన వాళ్ళకి రెడ్, మెరూన్ కామన్గా ఉంటుంది. అలాగే బ్లూ కాంబినేషన్ అనేది తీసుకొచ్చామండి లేటెస్ట్గా. ఈ బ్లూ అనేది చూడండి, ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్న కాంబినేషన్ ఇది ఒకటి. అలాగే మీకు బ్లూలోనే రాయల్ బ్లూ ఒకటి తీసుకొచ్చామండి లేటెస్ట్ గాని. ఇది ఒక కాంబినేషన్ చూడండి. ఇవన్నీ కూడా తలంబ్రాల కోసం తీసుకొచ్చామండి స్పెషల్గా. మరి ఈ శారీస్ మన సౌత్ ఇండియా షాప్ మాల్లో అవైలబుల్గా ఉన్నాయండి, రాజమండ్రి సౌత్ ఇండియా షాప్ మాల్లో. మరి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి నవవధులందరికీ కూడా తలంబ్రాల కలెక్షన్ అనేది అత్యంత బ్యూటిఫుల్ కలెక్షన్తో తీసుకొచ్చామండి. చూడండి, ఇలాగా పట్టులో మీకు ఫ్యాన్సీ అండి, రా మ్యాంగో సిల్క్. ఇది రా మ్యాంగో సిల్క్లో కూడా తలంబ్రాల పట్టు తీసుకొచ్చామండి. అలాగే మీకు డిజైనర్ వర్క్ శారీస్లో కూడా మీకు తలంబ్రాల శారీస్ తీసుకొచ్చామండి. పెళ్లి కూతురు చేయడానికి తలంబ్రాలకు కూడా మరి అద్భుతంగా ఉంటాయండి ఈ చీరలు. ఒక్కో చీర ఒక్కొక్క మోడల్ అండి ఇది. ఇవన్నీ కూడా జిమ్మిచ్చు, చినియా సిల్క్, స్పేస్ సిల్క్, అలాగే మైక్రో జార్జెట్, అలాగే గ్లాస్ ఆర్గంజా, ఇలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ తీసుకొచ్చామండి. అలాగే మరి మరి ట్రెడిషనల్గా అడుగుతారండి అందరూ కూడా, పూర్వం కాలం టైప్ కావాలని మాకు ఆనవాయితీ ఉందనుకుంటారు కూడా, వాళ్ళ కోసం కూడా ఈ వెరైటీ ఉందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ప్రీమియం క్వాలిటీ కాటన్ అండి ఇది. తలంబ్రాల కాటన్ శారీస్ ఇవి. మరి ఇలా కాటన్లో కోరుకున్నా కూడా ఇలా లక్కంచని అడుగుతూ ఉంటారండి పెళ్లి తలంబ్రాలకి అమ్మాయికి, అలా లక్కంచి కూడా తీసుకొచ్చాం. మరి ఇలా ఈ వెరైటీ అనేది మన కలెక్షన్ మన దగ్గర అవైలబుల్గా ఉందండి రాజమండ్రి సౌత్ ఇండియా షాప్ మాల్లో. తప్పక ఇచ్చేయండి. ఈ పెళ్లి సీజన్లో ఇవే కాదండి, మరింకెన్నో రకాలు ఉన్నాయి మనకి ఫ్యామిలీకి సంబంధించి అన్నీ కూడా, పిల్లలకి పెద్దలకి రెడీమేడ్ దగ్గర నుంచి అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి మన రాజమండ్రి సౌత్ ఇండియా షాప్ మాల్లో. చీరలకి అనేది వెరైటీస్ అనేది చూపించాం కదా, ఇప్పుడు డీటెయిల్గా చూపిస్తున్నానండి. స్మాల్ బార్డర్ అండి, మీకు త్రీ ఇంచెస్ బార్డర్ అండి. మీకు చూడండి ఎంత క్యూట్గా ఉందో, త్రీ ఇంచెస్ బార్డరు. అలాగే మెరూన్ అండ్ గ్రీన్ అండి, పసుపు కుంకుమ కాంబినేషన్ అంటారు కదా, మన సాంప్రదాయం పదంగా ఈ కాంబినేషన్ అనేది చేయడం జరిగిందండి ఈ పట్టు చీరల పైన. మరి పళ్ళు కాంబినేషన్ చూడండి, కుంకుమ కలర్తో వస్తుంది, అద్భుతమైన కాంబినేషన్ అండి. కుంకుమ కలర్ పైన గోల్డెన్ జరీ జకాడ్ అండి బ్లౌజ్. పళ్ళు కూడా చూడండి, పళ్ళు చూసారు కదా, పార్ట్ బ్లౌజ్ పార్ట్ ఈ విధంగా ఉంటుందండి. అలాగే మీకు సారీ అంతా కూడా మీకు వింటేజ్ బుటా అండి, ప్యూర్ వింటేజ్ బుట్ట వస్తుందండి. ఇలాగా కంప్లీట్గా మీకు తలంబ్రాలకి అనేది అమ్మాయికి చాలా అద్భుతంగా కనబడుతుందండి. ఈ పెళ్లి సీజన్లో మరి ఈ కలెక్షన్ అనేది మీకోసం తీసుకురావడం జరిగింది. ఈ శారీ అయితే చూశారు కదండి. మరొక చీర చూపిస్తాను మీకు దీంట్లోనే. ఇదిగోండి, మరొక అద్భుతమైన తలంబ్రాల పట్టు చీర వస్తుంది చూడండి. వింటేజ్ కలెక్షన్లో మీకు ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్ అండి. అలాగే మీకు డిజైనర్ బుట్ట అండి వింటేజ్లో చూడండి. కాన్సెప్ట్ అంతా కూడా న్యూ అండ్ వింటేజ్ రెండు కలిసి ఉంటాయండి. ఇవి లేటెస్ట్గా వచ్చింది కాంబినేషన్స్ అన్నీ కూడా. మరి ఆఫ్ వైట్కి డార్క్ గ్రీన్ అండి, ఆకుపచ్చ రంగు. ఆకుపచ్చ అంటే పచ్చని కాపురంలా ఉండాలంటారు కదండి, అందుకోసం మరి ఆకుపచ్చ తీసుకొచ్చాం మరి పెళ్లి కూతురికి. మరి ఈ పళ్ళు కాంబినేషన్ ఎలా ఉంటుందని చూడండి ఒకసారి, ఎంత అద్భుతంగా ఉందో చూసారా. ఆకుపచ్చ పళ్ళు అండి. అలాగే మీకు ఆకుపచ్చ పళ్ళు చూసారు కదా, బ్లౌజ్ కూడా మీకు ఈ విధంగా వస్తుందండి ఆకుపచ్చ. మరి సారీ అంతా కూడా మీకు ఇలా డిజైనర్ బుట్ట అండి, ఎంత అద్భుతంగా చూసారు కదా. మరి ఈ తలంబ్రాల చీరలు అనేది మన దగ్గరే దొరుకుతాయండి. మన రాజమండ్రి SouthIndiaShoppingMallలో మాత్రమే దొరుకుతాయి. మరో అద్భుతమైన తలంబ్రాల పట్టు శారీ అండి ఇది, కంచి జంగలా డిజైన్ అండి ఇది. అలాగే మీకు ప్యూర్ ఆఫ్ వైట్ మీద గోల్డెన్ మెరూన్ అండి, గోల్డెన్ జరీ వచ్చి మెరూన్ బార్డర్ వస్తుంది. చూసారు కదా ఎంత అద్భుతంగా ఉందో. అలాగే ఈ బార్డర్ డిజైన్ చూడండి ఎంత అద్భుతంగా తీసాడో. త్రీ ప్లే కాన్సెప్ట్, తీగలు, లీవ్స్, అలాగే మీకు మ్యాంగోస్ చూడండి, కడ్డీ బార్డరు, అలాగే త్రీ ప్లే కాన్సెప్ట్ అండి. మరి ఈ సారీ ఏ విధంగా ఉంటుంది అనేది ఓపెన్ చేస్తాను చూడండి. మరి సారీ అంతా కూడా యాంటిక్ జరీతో వస్తుందండి, ఆఫ్ వైట్ మీద ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుందండి. అలాగే పళ్ళు కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. మరి ఈ సారీ అనేది ఇదిగోండి, పళ్ళు చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మరి నవవధువుల కోసం ప్రత్యేకించి తలంబ్రాల చీరలు అనేది మనం తయారు చేయడం జరిగిందండి. మరి రాజమండ్రి సౌత్ ఇండియా షాపుల్లో మాత్రమే దొరుకుతాయండి ఇవి. మరి మీకోసం వెయిట్ చూస్తున్నాయి ఈ చీరలు. మరి ఎలా ఉన్నాయో కామెంట్ కూడా చేయండి, లైక్ చేయండి. మరి రాజమండ్రి సౌత్ ఇండియా షాప్ వాళ్ళు గుర్తుపెట్టుకొని రండి అమ్మ. మరి తలంబ్రాల చీరల కోసం ప్రత్యేకించి చేయించామండి ఈ వెరైటీస్ అన్ని కూడా మీకోసం కలెక్షన్స్. మరి ఈ సీజన్లో ఇవే కాక మరి ఎన్నో రకాలు ఉన్నాయి మన దగ్గర. అవన్నీ కూడా మీకు పిల్లలకి పెద్దలకి రెడీమేడ్ నుంచి చుడిదర్సు అండ్ గాగ్రాసు, అలాగే వెడ్డింగ్ గాగ్రాస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. మరి తలంబ్రాల శారీ ఎలా ఉందో చూడండి. మరి మరి శారీ డిజైన్ అనేది కూడా చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఉంటుందండి శారీ డిజైన్. మరి శారీ డిజైన్ ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేటప్పుడు మీకు ప్లెయిన్ ఇస్తాడండి బ్లౌజు. ఈ విధంగా ప్లెయిన్ ఇవ్వడం జరుగుతుందండి బ్లౌజు. మరొక అద్భుతమైన తలంబ్రాల పట్టు శారీ అండి. మరి మీరు ఎప్పుడూ చూడని కాంబినేషన్ అండి ఇది. మరి రెగ్యులర్గా తలంబ్రాల పట్టు శారీ అంటే రెడ్ మెరూన్ చూస్తారు, లేదా గ్రీన్ చూస్తారు. మరి ఇది ప్యూర్ రాయల్ బ్లూ అండి. తలంబ్రాల పట్టు చీరల్లో ట్రెండింగ్ మ్యాచింగ్ చేయించామండి. మరి మీకోసం మరి స్పెషల్గా తలంబ్రాల పట్టు చీర అనేది మీరు కోరుకుంటారు కాబట్టి ఈ కాంబినేషన్ అనేది అంత అద్భుతంగా ఉంటుందండి. మరి ఈ కాంబినేషన్ చూడండి, రాయల్ బ్లూ బార్డరు, అలాగే మీకు పళ్ళు కాన్సెప్ట్ వచ్చేటప్పుడు రాయల్ పళ్ళు అండి, రాయల్ బ్లూ పళ్ళు వస్తుంది. అలాగే మీకు బ్లౌజ్ కూడా ప్యూర్ రాయల్ బ్లూ వస్తుందండి. మరి ఈ సారీ అంతా కూడా ఈ విధంగా గోల్డెన్ జకార్డ్తో వస్తుందండి. ప్యూర్ కాంచీపురం సాఫ్ట్ పట్టు అండి ఇది. ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఈ కలరు.
మరి తలంబ్రాల కోసం ప్రత్యేకించి నేయించామండి ఈ చీరలన్నీ కోసం. అద్భుతమైన ఫ్యాషన్ కలెక్షన్ అండి ఇది తలంబ్రాల చీరల కోసం. ఇప్పుడు రామాంగోలో పట్టులో మీకు మీకోసం తీసుకొచ్చామండి. ప్యూర్ రామాంగో పట్టు, దాంట్లో తలంబ్రాల కాన్సెప్ట్ అండి. లైట్ వెయిట్ అండి, డిఫరెంట్ కాన్సెప్ట్. మీకు చూడండి సారీ ఎలా ఉందో, ప్యూర్ రామాంగో అండి. తలంబ్రాల పట్టు శారీస్ అనేది ఈ కాన్సెప్ట్లో తీసుకొచ్చాం. మరి చాలా తేలిగ్గా ఉంటాయి ఈ శారీస్. అలాగే ఇది ఒక కాంబినేషన్ అండి, రామాంగోలో క్లోజ్ జకాట్. ఇది ఒక్క చీర ఒక చీర సంబంధం ఉండదండి, అంత అద్భుతమైన కాంబినేషన్ తీసుకొచ్చామండి మీకు. మరి ఈ తలంబ్రా మరి మరొక అద్భుతమైన తలంబ్రాల పట్టు చీరల క్లబ్లో చూసారు కదండి. ఇప్పుడు కాటన్ చూపిస్తున్నానండి మీకు. మరి ప్యూర్లీ కాటన్ కావాలనుకుంటారండి తలంబ్రాల కాటన్ శారీస్, వాళ్ళ కోసం ప్రీమియం తలంబ్రాల కాటన్ శారీస్ అండి ఇవన్నీ కూడా. మరి సాంప్రదాయంగా వాడే కాటన్ అండి. ఎంత పెట్టి ఖర్చు పెట్టినా మన పెళ్లికి ఈ తలంబ్రాల చీర అనేది ఖచ్చితంగా తీసుకుంటారు. కాటన్ ప్యూర్ రెడ్ గోల్డెన్ జరీతో వస్తుందండి, వన్ ఇంచ్ బార్డర్. అలాగే మరి మరొక ఉందండి కాంబినేషన్ ఇందులో. అలాగే ఎల్లో కావాలని చాలా మంది అడుగుతారండి మరి తలంబ్రాల చీరకి. మరి పసుపు పచ్చ చీర అంటే ఇదేనండి, వన్ ఇంచ్ బార్డర్ వస్తుంది. అలాగే ప్యూర్ ప్రీమియం కాటన్ వస్తుందండి. ఇవన్నీ కూడా తలంబ్రాల కోసం వాడతారండి, అందుకోసం మనం ప్రీమియం కలెక్షన్ తీసుకు. అలాగే మైక్రో జార్జెట్ అండి, హ్యాండ్ వర్క్. అలాగే గ్లాస్ టిష్యూ అండి. అలాగే మరొక అద్భుతమైందండి కాశ్మీరీ ఎంబ్రాయిడరీ స్పేస్ సిల్క్. అలాగే మీకు జిమ్మిచ్చు అండి, కట్ వర్క్ వస్తుంది ఈ విధంగా. మరి మరెన్నో వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర తలంబ్రాల పట్టు చీరలు. మరి మీరు రావడమే ఆలస్యం అండి. Thank you.
రండి, వేడుకలకు welcome చెప్దాం, సంతోషాలను పంచేందుకు. ఇంటిల్లిపాదికి అంతా ఒక్కచోటే షాపింగ్ చేద్దాం.
South India Shopping Mall, Old Nagadevi Theatre, Gokavaram bus stand దగ్గర, Rajahmundry.
South India Shopping Mall, మనందరి ఫేవరెట్ షాపింగ్ మాల్.